హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో పచ్చి కొబ్బరితో కేక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో మనం చూద్దామండి. ఈ వీడియోలో చాలా ప్లఫీగా వస్తుందండి కేక్ అనేది. కేక్ బ్యాటర్ని అయితే ప్రిపేర్ చేద్దామండి. ముందుగా ఒక గిన్నెని తీసుకున్నాను. దాంట్లో ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని వేసుకోవాలండి. దీని ప్లేస్లో మీరు మైదాన్ని కూడా యూజ్ చేయొచ్చు, కానీ నేనైతే గోధుమ పిండిని తీసుకున్నానండి, హెల్తీగా ఉంటుందని. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక కప్పు పంచదారను తీసుకొని వేసుకోవాలండి. ఇలా ఒక కప్పు పంచదార వేసుకున్నాక 2 నుంచి 3 4 యాలకులను తీసుకొని వేసుకోవాలండి. దాంట్లో దీని అంతటిని మిక్సీ పట్టుకోవాలి మెత్తటి పౌడర్ లాగా. ఇంకో కప్పు తీసుకొని దాంట్లో పచ్చి కొబ్బరి ఒక కప్పును వేసుకోవాలండి. దీన్ని కూడా పేస్ట్లా చేసుకోవాలి మెత్తగా. ఇలా తీసుకున్నటువంటి గోధుమ పిండిలో పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పంచదార పౌడర్ని కూడా మనం దీంట్లో కలుపుకోవాలండి. దీని అంతటిని వేసేసి గరిటతోటి ఇదంతా కలిసేలాగా మనం కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత దీంట్లో మనం పాలను అనేది యాడ్ చేద్దామండి. ఈ పాలు కాచి చల్లార్చిన పాలండి. ఈ పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం బ్యాటర్ని అయితే కలుపుకుందాం. ఒకసారి వేయకండి, బ్యాటర్ అనేది లూజుగా అయిపోతుంది. నెమ్మదిగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా పిండి మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఒక యాంగిల్లోనే మనం పిండిని మనం తిప్పుకుంటూ కలుపుకోవాలండి. ఇలా మొత్తాన్ని కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు దీన్ని అలా ఉంచేయాలి. తర్వాత ఒక చిటికెడు వంట సోడాను కూడా వేసుకుందామండి. దీనిపైన ఒక నిమ్మ చెక్కని అలా పిండామంటే అదంతా బాగా కలిసిపోతుందండి సోడాలో నిమ్మరసం అంతా. దాన్ని ఒకసారి మనం కలబెట్టుకుంటే కేక్ అనేది మనకి ఫ్లఫీగా రావడానికి ఉపయోగపడుతుంది ఈ టిప్పు. దీన్ని అంతటిని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. 4 చిన్న సైజు గిన్నెలని నేను తీసుకున్నానండి. ఈ కేక్ బ్యాటర్ని చిన్న చిన్న కప్స్లో మనం ఉడికించుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని గిన్నెలంతా మనం స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా మనం పిండిని, గోధుమ పిండిని కొంచెం కొంచెంగా వేసి గిన్నె మొత్తం అంటుకునేలాగా మనం దాన్ని నిరపాలి. ఇలా నిరుపుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బ్యాటర్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుందామండి. ఎందుకంటే పొంగితే మరలా పైకి వచ్చేస్తుంది. మీరు హాఫ్ వరకే వేసుకోండి. హాఫ్ వరకు వేసుకొని బ్యాటర్ని అంతా కొంచెంగా మనం సరి చేసామంటే గిన్నెని ఏమైనా బుడగలు ఉంటే పోతాయండి.
స్టవ్ మీద అయితే ఇలాంటి వెడల్పు గిన్నెని పెట్టుకున్నానండి నేను. ఒక 10 నిమిషాలు ఈ గిన్నె హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక స్టాండ్ కూడా పెట్టుకోవాలి. ఇలా హీట్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి ఈ కేక్ కప్స్ని ఒక్కొక్కటిగా నెమ్మదిగా పెట్టుకోవాలండి. తర్వాత మూత పెట్టేసి దానిపైన ఏదైనా ఒక బరువైన వస్తువుని పెట్టేసి మనం 40 మినిట్స్లో ఫ్లేమ్లో దీన్ని మగ్గించాలండి. అప్పుడే మనకి కేక్ అనేది బాగా రెడీ అవుతుంది లోపల. చూడండి, 40 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి కేక్ అనేది కరెక్ట్గా రెడీ అయిపోయిందండి. మనం ఒక చాకుని తీసుకొని చూద్దామండి. చూడండి, ఇలా అంటుకోకుండా వచ్చిందంటే మనకి కేక్ అనేది కరెక్ట్గా ప్రిపేర్ అయినట్టే. చూడండి, ఈ కప్ కేక్స్ అనేవి పూర్తిగా చల్లారిపోయాయి. నేను ఒక చాకు తోటి వీటన్నిటిని తీస్తున్నానండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది మనకి. చూడండి, ఇదంతా చూడడానికి బాగున్నాయండి. టేస్ట్ పరంగా అయితే సూపర్గా ఉంటాయి ఇవి వచ్చేసి. చూడండి, ఈజీగా వచ్చేస్తుందండి వీటితో ఇవి. చూడండి, ఏదైనా పండగల టైంలో మనం ఏదైనా చేయాలంటే ఈజీ ప్రాసెస్లో మనం ఇలా కేక్ని చేసి పెట్టేయచ్చండి. ఇంట్లో ఎవరైనా తినేస్తారు, పిల్లలైతే బాగా తింటారండి దీన్ని. పచ్చి కొబ్బరి కేక్ రెడీ అయిందండి. Thank you for watching.